సంక్షేమాన్ని అందించడంతో పాటు అభివృద్ధిని చేయటమే కావాలి, ఎవరైనా అదే కోరుకుంటారు. మళ్ళీ వస్తాను నాగేంద్ర గారు మీ దగ్గరికి. మనతోటి చిన్నపరెడ్డి గారు ఉన్నారు, ఏపీ నెడ్ క్యాప్ డైరెక్టర్, అదేవిధంగా వైకాపా సీనియర్ నాయకులు. చిన్నపరెడ్డి గారు, good evening sir.
Good evening sir. Sir panel సభ్యులందరూ కూడా గుడ్ ఈవినింగ్ సార్. చెప్పండి సార్.
So Chinnapareddy గారు, మొత్తానికి చూస్తే కూటమి ప్రభుత్వం విజయవంతంగా ముందుకు వెళ్తుంది. సో ఎవరు ఊహించిన విధంగా మొదటి నెలలోనే మరి 1వ తారీఖునే అవ్వాతాతలకు పింఛన్ ఇచ్చి వారి ముఖాల్లో వెలుగును చూసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు సైతం కూడా ఈరోజు సాయంత్రానికి అందరూ కూడా జీతాలు క్రెడిట్ అవుతాయి అన్నారు. 1 by 1 అవుతున్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. సో అదేవిధంగా ఇప్పుడు పాలనలో janasena తనదైన మార్కు వేసుకుంటుంది. శాసన మండలిలో కూడా janasena పార్టీ తరపు నుంచి మరి ఒక మొట్టమొదటి ఒక సభ్యుడు బోని కొట్టబోతా ఉన్నాడు. సో అదేవిధంగా డొక్కా సీతమ్మ గారి పేరు మీద సైతం కూడా కొన్ని క్యాంటీన్లు పెట్టాలని ముఖ్యమంత్రి గారికి విన్నవించాను. ఆయన కూడా దానికి సుముఖంగానే ఉన్నారంటూ janasena అధినేత చెప్పారు. సో పాలనలో కూడా ఏ విధంగా తీసిపోకుండా janasena కూడా సముచిత స్థానాన్ని ఈ ప్రభుత్వం కల్పిస్తా ఉంది. వారు కూడా ప్రభుత్వంలో భాగస్వాములై ముందుకెళ్తా ఉన్నారు. సో పవన్ తనదైన మార్కు చూపిస్తున్నారని అనుకోవచ్చా చిన్నపరెడ్డి గారు?
సార్ తప్పకుండా వీటన్నిటి మీద కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేసే ముందు నాగేంద్ర గారు మాట్లాడినటువంటి కొన్ని అంశాలని మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏంటంటే కడప జిల్లాలో 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే దానికోసం 100% చెవుడు మోగ అని చెప్పేసి కొంతమంది తీసుకున్నారు, చాలా జుగుప్సాకరంగా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సార్ 2012 నుంచి ఉన్నటువంటి వీటిని కంటిన్యూ చేస్తూ 2014 నుంచి 19 దాకా అరాచక పాలన సాగినటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి వాటన్నిటిని కూడా కంటిన్యూ చేయటం జరిగింది. ఇప్పుడు చిత్తశుద్ధితోటి ఎవరైతే అనర్హులు ఉన్నారో అనర్హులు మొత్తాన్ని తీసేయమనండి సార్, దాని గురించి పెద్ద బాధపడాల్సిన పనేం లేదు కదా.
తీసేస్తారు, అది మీరు చెప్పాల్సిన అవసరం, ప్రభుత్వం తీసేస్తుంది చిన్నపరెడ్డి గారు.
అవన్నీ కూడా 2014 నుంచి 2019 మధ్యలో జరిగినటువంటి అంశాలు మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిదీ కూడా స్క్రూటినీ చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మేము చేసి క్లియర్ గా మేము ఇచ్చిన కొత్త వాటిలో ఏమైనా ఉన్నాయేమో నాగేంద్ర గారిని ఒకటి చెప్పమనండి. 2019 నుంచి 2024 దగ్గర ఏమైనా ఉంటే మాకు చెప్పమని చెప్పండి, విచారణ చేయమనండి, విచారణ చేసి తగు చర్యలు తీసుకోమనండి. ఆ అధికారులు ఎవరైతే దానికి సర్టిఫికెట్స్ ఇచ్చారో వాళ్ళ మీద విచారణ చేయమనండి.
రెండో విషయం, అన్నా క్యాంటీన్ కి సంబంధించి చాలా గొప్పగా చెప్పారు, సంతోషం. 2012 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు అన్నా క్యాంటీన్ బదులు రాజన్న క్యాంటీన్, అన్నా క్యాంటీన్ కన్నా ముందు రాజన్న క్యాంటీన్ అని చెప్పేసి 5 రూపాయలకి 10 రూపాయలకి భోజనాలు పెట్టి ఎంతో మందిని ఆయన ఆదుకున్నటువంటి మా ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. అలాగే కరోనాలో కూరగాయలు సైతం ప్రజలందరికి కూడా 10 రూపాయలకే బుట్ట కూరగాయలు కూడా ఇచ్చి మేము ఇచ్చినటువంటి బాటలో మీరు పయనించే విధంగా ఉన్నటువంటి పరిస్థితే కానీ మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి లేదని ఖచ్చితంగా చెప్పగలం. అలాగే ఈరోజు పెన్షన్స్ పంపిణీ చాలా అద్భుతంగా జరిగింది అని చెప్పేసి ఎస్ welcome చెప్తూ, మీరు మొదటి రోజు నుంచే 7,000 కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి చేశారు. ఓకే, మంచిదే. కానీ ఈరోజు మాచర్ల వాలంటీర్ వ్యవస్థనంతా కూడా మీరు తీసుకుంటామని చెప్పి వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి వాలంటీర్ వ్యవస్థనంతా కూడా పక్కన పెట్టి మీరు ఇలా సచివాలయం ఎంప్లాయీస్ తోటి మీ కార్యకర్తలతోటి కలిపి చేసినటువంటి అన్ని వీడియోలు కూడా మనం చూసాం.
ఇక్కడ ఒక చిన్న డౌట్ చిన్నపరెడ్డి గారు, అంటే మీరు వాలంటీర్లు లేకపోతే, వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే అసలు ఏ పని కూడా ముందుకు సాగదు అనేటువంటి విధంగా వైకాపా చిత్రీకరించింది.
మాచర్లలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి చెప్తా, ఒక నిమిషం సార్.
వాలంటీర్లతో పని లేకుండానే స్వచ్ఛందంగా పింఛను పంపిణీ చేశామంటూ కూటమి ప్రభుత్వం నిరూపించింది. సో ఈ రెండింటికి మరి డిఫరెన్స్ ఉంది.
మంచిదే మంచిదే సార్, సార్ మంచిదే. మాచర్ల సంఘటన ఒకటి చెప్తాను. మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక సంఘటన, ఆ 7,000 రూపాయలు డబ్బులు ఇస్తూ 500 రూపాయలు మాకు కమిషన్గా ఇవ్వాలని చెప్పేసి అక్కడ నాయకులు తీసుకున్నట్టుగా మనకు వీడియోలు కూడా వచ్చినాయి. మీకు కావాలంటే మళ్ళీ వీడియో కూడా పంపిస్తాను బ్రహ్మనాయుడు గారు.
ఓకే
ఇలాంటి వ్యవస్థ బ్రహ్మనాయుడు గారు ఆ గవర్నమెంట్ అధికారులు మాత్రమే వెళ్ళి చేస్తే ఆ ఇబ్బంది ఉండేది కాదు.
ఓకే
ఇక్కడ గ్రామ వాలంటీర్ల వరకు వెళ్ళి చేస్తే, వినండి సార్, విద్యాసాగర్ గారు నవ్విన వరకు చాలు, కానీ వినండి సార్, నన్ను చెప్పనియండి సార్.
ఓకే, చెప్పండి చెప్పండి, వారేమంటలేదు, చెప్పండి.
ఏంది మన ఆ గ్రామ వాలంటీర్లు ఇచ్చినప్పుడు ఎక్కడా కూడా అవినీతి జరిగినట్టు ఎక్కడా కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అలాంటి గ్రామ వాలంటీర్ వ్యవస్థని 10,000 రూపాయలు ఇచ్చి పెట్టుకుంటామని చెప్పేసి మొట్టమొదటి మాట తప్పటం జరిగింది. ఈ రోజు గ్రామ వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని తీసేసి అంతా చేస్తా ఉన్నారు, మంచిదే. ఈ రోజు మనకి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన గురించి, దక్షత గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు. ఎస్, కొత్తగా వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, రాజకీయాలు చేస్తా ఉన్నారు, మంచిది. ఆయన అన్నిటిని కూడా అవగాహన కల్పించుకొని ఆయన మంచి బాటలో నడిపించాలని మేము కూడా కోరుకుంటాం. అయితే ఇప్పుడు డయేరియా తోటి విపరీతమైనటువంటి ఇబ్బంది జరుగుతా ఉంది. అక్కడ కాన్సన్ట్రేషన్ పెట్టి దాని గురించి ప్రజలకు ఇబ్బంది జరగకుండా డయేరియాకి సంబంధించినటువంటి అంశాన్ని శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి మేము కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే.
అలాగే ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు దాదాపుగా 25 సంవత్సరాలుగా ఆయన ఎంతో కష్టపడి ఆ పేరును నిలబెట్టుకుంటే ఈ రోజు మద్యం బాటిల్ని, నాణ్యమైన మద్యం బాటిల్ని పవర్ స్టార్ అని చెప్పేసేటటువంటి బ్రాండ్ను పెట్టి ఇలా వదిలేరు. అది పవన్ కళ్యాణ్ గారి 25 సంవత్సరాల కష్టాన్ని అబాసు పాలు చేయటానికి కావాలని చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి చర్యగా నేను భావిస్తా ఉన్నా.
అది ఎవరు సార్? మీరు అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టారా, లేకపోతే ఇప్పుడు కొత్తగా ఈ 20 రోజుల్లో పెట్టారా?
ఎందుకనంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క బ్రాండ్ కూడా మేము శాంక్షన్ చేయలేదు.
అదే స్పెషల్ స్టేటస్, ప్రెసిడెంట్ మెడల్ ఇలా పేర్లతో వచ్చాయి కదా.
2014 నుంచి 2019 వరకు చేసినటువంటి బ్రాండ్స్ ని మాత్రమే వాడటం జరిగింది.
ఓకే
అందులో భాగమే ఇది కూడా.
ఓకే.
ఇది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడబెట్టుకున్నటువంటి ఆస్తి అండి అది. ఆ పవర్ స్టార్ అనేది దాన్ని ఒక మద్యం బ్రాండ్ గా పెట్టేసి అవహేళనగా ఒక పక్కేమో ఆయనకు విలువిస్తున్నట్టుగా, పవన్ కళ్యాణ్ గారిని గౌరవిస్తున్నట్టుగా, వాళ్ళ పార్టీకి ఎమ్మెల్సీ ఇస్తున్నట్టుగా రకరకాలుగా చూపిస్తూ, ఇంకో వైపు ఏమో వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ అబాసుపాలు చేస్తా ఉన్నారు.
ఎవరు అబాస్వాలు చేస్తుంది ఎవరు సార్?
ఎప్పటికైనా సరే ఆ బ్రాండ్ ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి దానికి నాగేంద్ర గారి సపోర్ట్ ఉంటదే ఉండదా చెప్పాలని చెప్పేసి కోరుకుంటాం.
రైట్, ఒక్క నిమిషం మళ్ళీ వస్తాను చిన్నపరెడ్డి గారు, మళ్ళీ వస్తాను. విద్యాసాగర్ గారి దగ్గర తర్వాత.